మరోవైపు ఈ ఘటనా ప్రాంతాన్ని ఎంపీ బైరెడ్డి శబరి పరిశీలించారు. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని అధికారులకు ఆదేశించామన్నారు.
డైరెక్ట్ ఒక బైక్ని కొట్టడంతో ఆ బైక్ కూడా బస్ కిందికి వెళ్ళిపోవడము, డైరెక్ట్ ఫ్యూయల్ ట్యాంక్ని కొట్టడం, ఢీ కొట్టడము. ఆ ఫ్యూయల్ ట్యాంక్ మనకు తెలుసు, ఫ్యూయల్ పెట్రోల్ కానీ డీజిల్ కానీ అంటుకుంటే సెకండ్స్లో అది మొత్తము అంటుకుంది. ఎందుకంటే అక్కడ విట్నెస్ ఒకరు ఆపోజిట్ డైరెక్షన్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఏమని అంటే అది అంటుకోవడంతో సెకండ్స్లో మొత్తం బస్సే ఒక బాంబు పేలినట్టు పేలిందమ్మా అని అంటున్నారు. కొంతమంది ఆ టైంలో అంటే నిద్రపోతూ ఉంటారు కాబట్టి కొంతమంది అలర్ట్ అయ్యి విండో పగిలిగొట్టి దూకడం జరిగింది. మనం లోపల గమనిస్తే కూడా 19-40 మంది ట్రావెల్ చేస్తుంటే 40 మందిలో 19 మందిని ఐడెంటిఫై చేసి తీసుకురాగలిగాము. కొంతమంది అసలు ఏమి స్క్రాచ్ లేకుండా డిశ్చార్జ్ అయిపోయారు. కొంతమందికి ఫ్రాక్చర్స్, హెడ్ ఇంజరీస్ అయినాయి. కానీ ఎవరికి క్రిటికల్గా అయితే లేదు ఎవరికి. అక్కడ 19 మందిలో మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనం గమనిస్తే అసలు ఐడెంటిఫై చేయలేని పరిస్థితి. ఇంకో గంట గంటన్నరలో ఎవరు ఏంటి అనేది ఐడెంటిఫై చేసి ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని ముందుకు పెడతారు.
మేడం, ఈ సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి? ముఖ్యమంత్రి గారు ఎట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు?
ముఖ్యమంత్రి గారే ఫస్ట్ రెస్పాండ్ అయ్యారు. మనం గమనిస్తే లోకేష్ అన్న గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ రెస్పాండ్ అయ్యారు. ఖచ్చితంగా వీళ్ళని ఆదుకోవాలి మనము అని చెప్పి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఫస్ట్ మనకు క్రైటీరియా, ముఖ్య క్రైటీరియా ఇక్కడ వాళ్ళను కాపాడుకోవడము, ఉన్న వాళ్ళను కాపాడుకోవడం ముఖ్య క్రైటీరియా. యాజ్ అ డాక్టర్ నాకు ఇంకా కొంచెం బాధ్యత ఉంది కాబట్టి వీళ్ళని కాపాడుకోవాలా అనే దీంతో ఉన్నాము.